ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రపంచంలో ఎవరు సాధించలేని ఘనతను సాధించింది. దాని గురించి చెప్తా. కేవలం నేను అడుగుతుంది సెల్యూట్ అని కామెంట్ చేయండి. నా కోసం అడగట్ల, మన భారత వైమానిక దళం కోసం అడుగుతున్నా. భారతీయులు అందరూ కూడా, ప్రతి భారతీయుడు సెల్యూట్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఇండియా పాకిస్తాన్, చైనా పాకిస్తాన్ కలిసి ఇండియా మీద రకరకాల ప్లాన్లు, రకరకాల ఇంట్రెస్టింగ్ ప్లాన్లు, పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే రేపు ఏదో ఒక రకంగా భారత్ని దెబ్బ కొట్టాలని వీళ్ళ టార్గెట్, ప్రతీకారాన్ని తీర్చుకోవాలని వీళ్ళ ఆలోచన. చైనా వాడిది ఆలోచిస్తాడు, పాకిస్తాన్ వాడికి కూడా ఇదే ఆలోచన ఉంటుంది. తినడానికి కూడా తినలేదు పాకిస్తాన్ దగ్గర అయినా కానీ. ఎంత సీరియస్ వ్యవహారం ఇది అనేది మనం ఆలోచించాలి. అయితే Indian air force, inter Indian military చాలా సీరియస్గా కన్సిడర్ చేస్తున్నారు దీన్ని. ఏం చేశారంటే, మీకు గుర్తుందో లేదో, యోమా అనబడేటువంటి ఒక ప్రాంతం గురించి రెండు వేల ఇరవైలో చైనాతో ఒక స్టాండ్ ఆఫ్ అప్పుడు పదే పదే ప్రాంతం గురించి మాట్లాడుతూ ఉండేవాళ్ళం మనం. యోమా అనబడేటువంటి ఈ ప్రాంతంలో ఒక హై ఎండ్ ఎయిర్ బేస్ని సిద్ధం చేసాం. ఇది ఎంత పెద్ద వార్త అంటే మామూలు విషయం కాదు. సౌత్ ఇండియాలో ఉండేవాళ్ళం మనం, కేదార్నాథ్ అక్కడికి వెళ్తూ ఉంటాం. సో ఇట్లా దారుణమైనటువంటి ఎండలు ఇక్కడ ఉన్నాయి, చలి చలేస్తోంది అక్కడ అని చెప్పేసి అంటూ ఉంటారు ఎవరన్నా కేదార్నాథ్ వెళ్తే. మైనస్ టూ డిగ్రీస్ ఉంటుంది అక్కడ. ఉదయం తెల్లవారుజామున రెండు నలభైకి మైనస్ రెండు టూ డిగ్రీస్లో ఉంటుంది. దాదాపు తెల్లవారుజామున అక్కడ పూజలు చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు హిమాలయాలు, కేదార్నాథ్ అంటున్నాం అంటే ఏకంగా దౌలత్ బేగ్ అనేటువంటి ఓల్డీ రోడ్డు, ఇక్కడ పదమూడు వేల ఏడు వందల అడుగు ఎత్తు, ఇక్కడ ఒక ఎయిర్ బేస్ అంటే మన ఒక బైక్ను కార్ను అక్కడ తీసుకెళ్లి రాత్రి పడుకుని పొద్దున స్టార్ట్ చేశారనుకోండి, ఫ్రీజ్ అయిపోతుంది మొత్తం, పెట్రోల్ అంతా ఐస్ గడ్డ అయిపోద్ది, ఇంజన్ మొత్తం గడ్డ అయిపోద్ది. సో అక్కడ హోటల్ వాడికి విషయం చెప్తే వేడివేడిగా హీటర్ని తీసుకొచ్చి కారు దగ్గర పెడతాడు, ఇంజిన్ దగ్గర పెడతాడు. మెల్లమెల్లగా హీట్ పెరిగి ఐస్ కరిగి తర్వాత కారు రెండు మూడు గంటల తర్వాత పనిచేస్తుంది. అలాంటిది ఒక ఫైటర్ జెట్ పదమూడు వేల ఏడు వందల అడుగుల పైన ఫైటర్ జెట్ స్టార్ట్ అవ్వాలి అంటే అది ఎలా ఉంటుందో ఆలోచించండి. కానీ మనం చేసి చూపించాం. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున మన సుఖోయ్ ఎంఏ థర్టీ రఫేల్ విమానాలు, ఇరవై తొమ్మిది విమానాలు, వీటన్నిటిని కూడా హై ఎండ్ ఎయిర్ బేస్ దగ్గర మనం డిప్లాయ్ చేస్తున్నాం. ప్రపంచం నమ్మదు, ఏ ఒక్క దేశము కూడా ఇలాంటి ఒక పనిని ఊహించనే లేదు, ఎవరు చేయలేదు. ఓపెన్ గా చెప్తున్నాం మనం, అమెరికాగా చైనాగా ఎవడు కూడా ఇంత హైట్ లో ఈ విమానాలను ఆపరేట్ చేయడం అనేది రెండు వేల ఇరవైలో మనకి హెర్క్యులస్ క్లోన్ మాస్టర్ అని చెప్పి మన దగ్గర ఉండేటువంటి విమానాల్ని బేగ్ దగ్గర ల్యాండ్ చేస్తున్నప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కమాండర్లు, వింగ్ కమాండర్లు బిత్తరపోయి చూశారు, ఇది ఎవరు చేయలేరు కదా, ఇంత అద్భుతాన్ని మనం ఎలా చేయగలమని. కానీ అంతా మన స్ట్రెంత్, టైం టు టైం మన అనాలిసిస్ వేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాలానుగుణంగా మనం ఎక్కడున్నాం ఏంటో తెలుసుకుని ముందుకెళ్తున్నాం. రెండు వేల ఇరవైలో లేక్లో మన క్లోన్ మాస్టర్ ల్యాండ్ అయినప్పుడు అద్భుతం ఇది అన్నారు. కానీ సో ఏం మాట్లాడుతున్నాం అంటే ఐదేళ్ల గ్యాప్లో వ్యోమ అనబడేటువంటి ఎయిర్ బేస్ సిద్ధం చేయడం కాదు, మన విమానాలను అక్కడ డిప్లాయ్ చేసి లాజిస్టిక్స్ అనండి, ఫుడ్ సప్లై అనండి, మన మిలిటరీకి కావాల్సిన సదుపాయాలు అనండి, ఇవన్నీ కూడా అక్కడ చేస్తున్నాం. సో చైనా వాడు దీన్ని చూసి మన వైపు చూసాం, వాడి వైపు చూస్తే ఒక్కసారి ఇక్కడ రోడ్ల నిర్మాణం కనుక మనం చెక్ చేస్తే ఇవాళ ఎయిర్ బేస్ని సిద్ధం చేసిన వీళ్ళ బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ వీళ్ళ గురించి ఎంత చెప్పినా తప్పుగే, చాలా తక్కువ. టిబెట్ దగ్గర ఒక ఎయిర్ బేస్ని ప్లాన్ చేశాడు, పన్నెండు వేల అడుగులు మాత్రమే. కానీ ఆ ఎయిర్ బేస్ దగ్గర ఎటువంటి సదుపాయాలు అనేవి ఉండవు. టైం టు టైం రిపేర్లు అనేవి చేసుకుంటూ ఉంటారు. షెల్టర్స్ అంటే షెల్టర్స్, హ్యాంగర్స్ వాటిని రిపోర్ట్ చేసుకుంటాను. ఎందుకంటే పొద్దున బాగానే ఉంటుంది, రాత్రి లేచి చూసేసరికి మొత్తం మంచుతో కప్పబడిపోయి ఉంటుంది, రన్వే అనేది కనపడదు. ఎంతగానో రిపేర్ చేస్తారు వాళ్ళు. కానీ మనం ఆ పని కూడా చేస్తున్నాము. ఎంత మంచు పడినా కూడా మన విమానాలు స్టార్ట్ అవుతాయి, రన్వే మీద వెళ్తాయి, శత్రువుల మీద విరుచుకు పడతాయి. చైనా వాడు మన మీదకి రావాలి అంటే మూడు వేల కిలోమీటర్లు దాటి రావాలి. వాడి మెయిన్ ల్యాండ్ హెడ్ క్వార్టర్స్ అక్కడెక్కడో ఉంటుంది. మనకి లేక్లోను మన ఎయిర్ బేస్ ఉంది, శ్రీనగర్లోనూ ఉంది, హసీమారాలోనూ ఉంది. మనం స్టార్ట్ అయ్యి రావడానికి పది నిమిషాలు పట్టొచ్చు. పది నిమిషాలు టైం ఎందుకు ఇవ్వాలి వాడికి? క్షణాలలో శత్రువుల మీద, చైనా మీద విరుచుకు పడదాము. ఇవన్నీ కూడా ప్లాన్డ్గా ఇక్కడ ఎయిర్ బేస్ని బిల్డ్ చేయడం అనేది మన ఎయిర్ ఫోర్స్ యొక్క గొప్పతనం. కాబట్టి వాళ్ళ కోసం సెల్యూట్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని కామెంట్ చేయండి.